ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది ఆరంభం మాత్రమే బిడ్డ, ముందు ముందు చూడాల్సింది చాలా ఉంది. నీ సాయి తండ్రి మాటలు నిర్లక్ష్యం చేయకుండా ఒక్క నిమిషం విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా దేనికి కూడా అస్సలు దిగులు పడకు, నీ బాబా ఉన్నారు కదా. ఇక నువ్వు దేనికోసం కూడా అస్సలు ఆరాటపడాల్సిన అవసరమే లేదు. నీకు నీ సాయి తోడుగా ఉన్నంత వరకు నువ్వు దేనికి కూడా దిగులు పడకు బిడ్డా. నీ బాబా ఉన్నారు కదా. నీ సాయి చెప్పినట్లుగానే గురువారానికి ఖచ్చితంగా నీకైనా ఒక మంచి జీవితాన్ని నీకోసం తీసుకువస్తాను. నేను అంటే నన్ను నమ్మి ఇప్పుడే విను తల్లి. ప్రశాంతంగా ఈ రాత్రికి నా మాటలు విని సంతోషంగా నిద్రించు. గురువారానికి శుభవార్త వింటావు. నేను నీకు ప్రతిరోజు కూడా చెప్తూ ఉన్నాను కదా తల్లి, నీకైనా శుభవార్త వింటావని. నా మాటలు విని విని నువ్వు విసిగి చెంది ఉన్నావా? దిగులు పడకమ్మా. ముందు నీలో ఉన్న భయాన్ని, అధైర్యాన్ని పక్కన పెట్టు. నేను నీకు మంచిగా మాటలు చెప్తాను, ఓపిగ్గా విను, నమ్మకంతో ఎదురుచూడు. ఆ నమ్మకమే నిన్ను విజయానికి దగ్గర చేస్తుంది. అప్పుడు నువ్వు నా దగ్గరికి వచ్చి, ఇంకా ఎన్ని రోజులు బాబా నేను నమ్మకంతో ఉండాలని చెప్పినా సరే నా దగ్గర కన్నీరు పెట్టుకుంటున్నావు కదా తల్లి. నువ్వు ఇలా ప్రతిరోజు కూడా నా దగ్గర వంద ప్రశ్నలు వేలలో అడుగుతున్నావు. అన్నిటికీ నేను సమాధానం చెప్తూనే ఉన్నాను. ఒకటి గుర్తుపెట్టుకోవాలి బిడ్డా, కాలం అనేది మనం పిలవగానే రాదు కదా, అది రావాల్సిన సమయంలోనే వస్తుంది. నిజమే కదా? సూర్యుడు పొద్దున్న ఉదయిస్తాడు, ఇక సాయంత్రం అస్తమిస్తాడు. మనం మధ్యాహ్నానికి అస్తమిస్తే బాగుంటుంది అంటే ఎలా తల్లి? వాటికి సమయానుగుణంగా అన్నీ జరుగుతాయి. సూర్యుడు ఉదయాన్నే ఉదయించి సాయంత్రమే అస్తమిస్తాడు. అలానే రావాల్సిన సమయం కోసం మనం ఎదురు చూడాల్సిందే. కాబట్టి కాలం కోసం ఎదురు చూడు. కాకపోతే అప్పటి వరకు నీరసపడకుండా నేను ప్రతిరోజు కూడా నీకు ఏదో ఒక సందేశం తీసుకువచ్చి నీకు కబుర్లు చెప్తూనే ఉన్నాను కదా, మాట్లాడుతూనే ఉన్నాను కదా బిడ్డ.
వాటిని జాగ్రత్తగా విను. నీ ప్రార్థనలన్నీ కూడా నెరవేర్చడానికి, నీ ఆశలన్నీ కూడా తీర్చడానికి మాత్రమే ఈ కాలం అనేది అవసరమవుతుందమ్మా. జీవితంలో మంచి విషయాలు జరిగేంత వరకు నిన్ను సంతోషంగా ఉంచడానికి, ఆనందంగా ఉండడం కోసం నీ బాబా ఎప్పుడు కూడా నీతోనే ఉంటారు తల్లి. అలానే నాకు ఎంతో ఇష్టమైన గురువారం రోజున ఒక మంచి వార్త నీకు అందజేస్తాను. ఇదిగో నా ఈ మాటలు విన్నావంటే ఈ కాలమంతా అంటే నీకు మంచి కాలం వచ్చేసిందని నీకే తెలుస్తుంది తల్లి. నేను నీకోసం తెచ్చే మంచి వార్తను ఆనందంగా స్వీకరించు. అప్పుడు నీ జీవితంలో సంతోషం రాదని ప్రతినిత్యం కూడా ఎదురు చూసే నీకు ఒక మంచి వార్తను అందజేసి మీ బాబా ఉన్నాడనే నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను బిడ్డ. నీ సాయి ఎప్పుడు కూడా వదలకుండా పట్టుకుని ఉంటావు కదా. మరి ఎందుకమ్మా నీ మనసులో సందేహం, అలజడి? ఎప్పుడు కూడా నీ చెయ్యి వదలనమ్మా. నీకైన అవసరాలన్నింటినీ కూడా నీ చేతులు పెడతాను. నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది తల్లి. అలాంటి మంచి జీవితం నీకందిస్తాను. అందుకు తగ్గ అర్హత నీకుండాలి కదా. అందుకే ఇప్పుడు నీ జీవితంలో నీకు కొన్ని కొన్ని పరీక్షలు ఎదురవుతున్నాయి. ఇక నీ మనసుని ఎప్పుడు కూడా కష్టపెట్టుకోకమ్మా, బాధ కూడా పెట్టుకోవద్దు. ఇవన్నీ కూడా నీ సాయిలీలని గుర్తుంచుకో. బాబా, ఈ సమస్యలు నాకు ఎప్పటికీ తీరుతాయని అనుకుంటున్నావా? ఎప్పటికీ కాదు బిడ్డా. ఇదిగో ఇప్పుడే నీ కష్టాలు తీరబోతున్నాయి. గురువారానికి నేను చెప్పినట్లుగానే అన్నీ జరుగుతాయమ్మా. ఈ సాయి వాక్యం నువ్వు గుర్తిస్తా కదా. నా మీద నమ్మకం అస్సలు కోల్పోవద్దు. నా మాటలు విన్నవారు సంతోషంగా ఉండేలా చేస్తాను. నా దగ్గర శరణాగతి పొందిన వారి పాపకర్మలు వాళ్ళకి బదులుగా నేను అనుభవిస్తానమ్మా. ఒంటరిగా నువ్వు పడే కష్టం, ఒంటరిగా నీ పోరాటం ఎప్పుడు కూడా వృధాగా పోదు బిడ్డా. నువ్వు ఎప్పుడు కూడా నిరుత్సాహపడి ఉండిపోవద్దు. నేను నీకు తోడుగా ఉన్నాను కదా. ప్రశాంతంగా హాయిగా నిద్రించు. ఖచ్చితంగా నేను చెప్పిన గురువారానికి నేను శుభవార్త అందిస్తానమ్మా. నమ్మకంతో ఉండు. ఎలాంటి దిగులు భయం అస్సలు అవసరం లేదమ్మా. ధైర్యంగా ఉండు తల్లి. నీ మనసులో ఎలాంటి గందరగోళం పెట్టుకోకుండా నీ మనసులో నిడకడ ఉంచుకో. తర్వాత నీకైన శుభవార్త నీకు అంటే వెంటనే నీ కష్టాలన్నీ కూడా తీరిపోతాయి తల్లి. నువ్వు ఎటువంటి బాధ మనసులో పెట్టుకోకుండా సంతోషంగా ఉండు. నీ సాయి నీకు తోడు ఉన్నాడు కదా, నీకెందుకు తల్లి దిగులు? చూడు బిడ్డా, ఇప్పటి వరకు నీకున్నటువంటి సమస్యలతో ఇబ్బందులతో ఎన్నో బాధలు అనుభవించావు కదా. కొత్తగా నీకు ఏర్పడిన సమస్య ఏంటో తెలుసా? ప్రకాశవంతమైన వెలుగుల్ని పంచేటటువంటి నీ జీవితంలో నీ చుట్టూ ఉన్నవారు కొంచెం విషాన్ని చిమ్మాలని చూస్తున్నారమ్మా. వారి నుంచి నన్ను ఎలా అయినా సరే బయటపడవేయాలని, ఎలా అయినా సరే నిన్ను అక్కడి నుంచి అగాధంలో కూరుకుపోకుండా దాటించాలని నేనే స్వయంగా నీ వాకిలి ముందు నుంచుని నీకోసం ఒక మంచి శుభవార్తతో ఈ సాయిని వచ్చాను. అలాగే నీ పని నువ్వు చేసుకుంటూ ఇప్పటి వరకు నీకు ఎలాంటి ఇబ్బందులు రాలేదు. కానీ నువ్వు చేసే పనుల వల్ల నీ చుట్టూ ఉన్నవారి నీపై విషం చిమ్మాలని చూస్తున్నారు బిడ్డ.
అలాంటి వారిని నేను తప్పకుండా శిక్షిస్తాను. నువ్వు చేస్తున్న కష్టమంతా కూడా వారు ఏదో విధంగా లాక్కుని నిన్ను కిందకి దించాలనే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు మాత్రం నమ్మొద్దు బిడ్డ. నీ కష్టాన్ని నమ్ముకో. నీ కష్టాన్ని నమ్ముకొని నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు. ఈ రోజు కాకపోయినా రేపైనా సరే నా జీవితంలో గెలుపును పొందుతాను అన్నటువంటి ఆశతో నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్తున్నావు. కానీ ఎవరైతే ఉన్నారో అంటే ఇతరులు నీ చుట్టూ ఉన్నవారు నీ పైన విషం చిమ్మాలని చూస్తున్నారమ్మా. అసలు నీ పని అంటే నీ పనిపైన శ్రద్ధ లేకుండా చేయాలని చూస్తున్నారు. అలాగే నిన్ను నలుగురిలో గౌరవం తీయాలని చూస్తున్నారు. నువ్వు ఏ మాత్రం కూడా మంచిగా లేకుండా ఈ సమాజంలో ఒక చెడు వ్యక్తిగా చూపించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు తల్లి. నీ నిజాయితీని నమ్ముకొని, నీ ప్రేమను, నీ మంచి గుణాన్ని నమ్ముకొని నువ్వు మాత్రం అవేవి కూడా పట్టించుకోకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ధైర్యంగా ముందడుగు వెయ్యు. ఒంటరిగా ఉన్నా సరే ధైర్యంగా వెళ్ళు తల్లి. అన్నిట్లో కూడా నాకు నా బాబా సహాయం చేస్తున్నారని నమ్మకాన్ని కలిగి ఉండు. నిజంగా నీకు కృతజ్ఞతలు బిడ్డ. నిజంగా నాపై ఉన్న నమ్మకాన్ని ఎలా తీర్చుకోగలను బాబా అంటూ ప్రతిరోజు కూడా బోలెడు కబుర్లు చెప్తావు కదా. అలాగే నీకున్నటువంటి కష్ట నష్టాలు కూడా నాతో పంచుకుంటున్నావు. నీకు నాపై ఉన్నటువంటి నమ్మకానికి నిజంగా చాలా ధన్యవాదాలమ్మా. చూడు బిడ్డ, నీకున్నటువంటి చిన్నపాటి సమస్యలు కూడా నేను దూరం చేయబోతున్నాను. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త అది ఎంత పెద్దదైనా సరే తప్పకుండా నువ్వు ఆనందించే విధంగా ఒక మంచి శుభవార్తనైతే నీ చెంతకు తీసుకురాబోతున్నానమ్మా. చూడు తల్లి, నువ్వు మంచిగా ఆలోచిస్తావు. అలాగే నిజాయితీగా నీ ధర్మాన్ని అంటి పెట్టుకుని పోరాటాన్ని సాధిస్తూ ఉన్నావు. కానీ నువ్వు ఎంతగా సంపాదించాలని ఆలోచిస్తున్నా సరే నీ ఆరోగ్యాన్ని సైతం కోల్పోతున్నావు చూడు. ముందు నీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకో తల్లి. ఎందుకంటే నీవు నీ ఆరోగ్యం బాగుంటే కదా అందరూ బాగుంటారు. అందుకే బిడ్డ, నీకంతా కూడా ఇకపై మంచి రోజులే, ఇక నుంచి సంతోషంగా ఉంటావు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.